భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అత్యంత కృపయు మిక్కిలి కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, అతి శ్రేష్టమైన ఉన్నతమైన నీ పరిశుద్ధ నామమును బట్టి నీ కొందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాలమున ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభా. ఈ దినం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సాగర్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభా 11 మండలాల కొరకు 2096 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభా, ఈ జిల్లాలోని ప్రతి వ్యక్తి కోసం మీరు ప్రాణం పెట్టిన దేవుడవు నా తండ్రి. అలాగనే మధ్యప్రదేశ్ రాష్ట్రం కోసం మీరు రక్తాన్ని కార్చారు తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తినైనా క్రీస్తు యేసు ప్రభువారే నిజరక్షకుడని ఎరుగునట్లుగా మీ భాగ్యాన్ని దయచేయండి ప్రభా. ఇంకా ఎందరైతే యేసుని సొంత రక్షకునిగా అంగీకరించలేదో వారందరూ కూడా నాయన యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లు మీ సహాయం దయచేయండి ప్రభా. అలాగనే ప్రభా, అక్కడున్నటువంటి ప్రజలందరికీ ప్రభా చక్కటి పరిపాలన అందించినట్లు అక్కడ ఉన్నటువంటి ఆయా అధికారులకు మంచి జ్ఞానమును ఆయా కృపను మీరు అనుగ్రహించండి ప్రభా. ఇదిగో తండ్రి, ఒక మినిట్ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థన వీరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. వారందరినీ పేరు పేరుని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను, ఆయా వారి పరిచర్యలను, వారి బిడ్డలను, వారి ప్రతి పరిస్థితిని కూడా మీరు దీవించండి ప్రభా. నీ కొందనాలు స్తోత్రాలు. ఈ పరిచర్య రాకడ పర్యాంత వరకు కొనసాగునట్లు సహాయం దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.